ఈ చల్లదనాలు తేజ అండి, బాగా చల్లదనం. 17,000 వేశారు. దీంట్లో ఏంటంటే మచ్చలేదు కానండి. ఇది 16.5, 16.5. యువతలది ఇదే, ఇది 17,000 అండి చల్లదనాలు. ఇందులో కొద్దిగా అలా మచ్చకాయ తలపొర ఉంది, సైజు ఉంది బాగా. ఇది 17,000 చల్లదనాలు. ఇది 16,500 అంట. పండు కూడా ఉంది దీంట్లో. కలర్ మాత్రం బాగుంది. అదే నెంబర్ 5 బెస్ట్ 17,000 వేసారండి. కలర్ బ్రహ్మాండంగా ఉందండి అసలు, రంగు హైలైట్. 2043 అంటే ఒరిజినల్ కాదండి, క్రాసింగ్ ఇవి. సైజు కలర్ బాగానే ఉంది. 18,000 అడిగారంట, ఒరిజినల్ అయితే కాదు. ఆరుదల ఉంది. 18,000 అడిగారంట. ఆగి అది మరి వేస్తారో లేదో తెలియదు.
చన్నాడు నువ్వు అన్నట్టు.
మన కొట్లోకి పోకుండా రాకుండా పోడు.
సూపర్ 10. ఏ ఊరు?
గని.
ఎక్కడది?
నంద్యాల నందికొట్కూరు పక్కన.
నంద్యాల దగ్గర. కానీ తెలుసు, ఏ ఊరు నాకు తెలుసు. సూపర్ 10 డీలక్స్ 20,000 మించి రాలా అంతే. ఇక ఎవరు అడిగినా 20,000 అడిగారు.
ఏం రావట్లేదు.
ఏసీ 334 అండి, 9,500 వేసారంట ఏసీ. ఎట్లయినాయి చూడండి ఇవన్నీ, చూసారా? తాళగాయల కింద ఇక ఎరుపే కానీ తాళగాయల కింద. 9,500 అంట ఏసీ 334. 14,000 వేశారు. సింజెంటా అడిగండి, మచ్చకాయ లేదు. కర్నూలి కలర్ డార్క్ కలర్ కాకపోయినా కూడా 14,000 వేశారు. 5531 సింజెంటా సూపర్ డీలక్స్ అండి, 14,000. ఇంకా ఇవాళ ఉన్న దాంట్లో ఇదే డీలక్స్, ఇదే సూపర్ డీలక్స్ అండి. అంత క్వాలిటీలు రావట్లేదు. దేశవాళ్ళన్నీ మచ్చకాయలు వస్తున్నాయి. కర్నూలు ఏంటంటే మచ్చకాయలు లేవు. అవును,
నిన్న 205 మామూలు
ఇవాళ ఇది 200 వేసావు, 20,000 వేసావు.
200.
సూపర్ డీలక్స్ చమక్కు లేదు దీంట్లో అన్న, చమక్కు లేదు.
వేస్తా వేస్తా వేస్తా, నాకు చూస్తా ఉండు, వేస్తాగా.
వెయ్యన్న దాన్నే ఉంది. మార్కెట్ బ్రహ్మాండంగా ఉంటే తేజాకి బ్రహ్మాండంగా ఉంటే సేల్స్. సూపర్ డీలక్స్ కానీ కొద్దిగా చమక్కు లేదు, చమక్కు లేదు.
లైన్లో ఇద్దరు ఉన్నారు.
20,000 రాశారు Teja super deluxe. 355 అడిగండి. క్వాలిటీ చూస్తే బ్రహ్మాండంగా ఉంది, మచ్చకాయ ఉంది అక్కడక్కడ. 14,500 వేశారంట.
355 బ్యాడీ మచ్చకాయ ఇదిగో అక్కడ తగులుతుంది చూడండి. ఫుల్ డ్రై, మంచి ఆరుదల, రంగు బాగుంది కానీ అవి తగులుతున్నాయి మచ్చకాయ. ఇలాంటివి. సూరజ్ 19, సూరజ్ 19 14,500 వేశారండి. సూరజ్ 19 డీలక్స్. మనం 275, 279 అన్నాం కదండి, అయ్యాయి. సూరజ్ 19 నిన్న కూడా చూశారుగా వీడియోలో, అయ్యే 14,000, 14,500. మచ్చకాయ లేదు, మంచి ఆరుదల. కౌంటర్ సేల్స్ వాళ్ళు కొంటున్నారు చూడండి. డీలక్స్ సూరజ్ 19 బాగా చల్లదనం ఇది. రోమి 26 చల్లదనాలండి బాగా, పళ్ళు కూడా తగులుతున్నాయి. 14,000 అడిగారంట, 14,000, 14,500. చల్లదనాలు బాగా. ఇవన్నీ అయ్యానండి, అన్నీ చల్లదనాలే. 14,000, 14,500 అడుగుతున్నారు. మొత్తం రోమి 26 డీలక్స్ 34 అండి. 17,000 వేశారండి. సైజు ఉంది, డీలక్స్ అండి. ఎక్కడన్నా కాయ ఉంది కానీ మచ్చకాయ కానీ డీలక్సే. 17,000 వేశారు. 34 అండి. సైజు బాగుంది, కలర్ హైలైట్. తేజ పిక్కలు వచ్చినాయి చూడండి అప్పుడే. అంటే వాళ్ళకి తోట లేదు, పిక్కలు వచ్చినాయి, ఏం చేసేది లేదు వాళ్ళకి. ఇదిగోండి, ఇవి కూడా చూడు తెల్లపర తగులుతున్నాయి, కొత్తే మళ్ళీ మచ్చకాయ ఉండయి. ఇవి కూడా చూడండి, సైజు తక్కువ పిక్కలు. ఇవన్నీ 15,000 రాశారండి తేజ పిక్కలు.
కష్టపడి తీసి అమ్మేది.
ఇవన్నీ క్లాసిక్ చల్లదనాలు, మచ్చకాయలు, చల్లదనాలు, మచ్చకాయలు. ఇవి వచ్చేసి ఇది సీడ్ క్వాలిటీ చల్లదనం. ఇవి కూడా క్లాసిక్ మచ్చకాయ చల్లదనం మీడియం 11,000 వేశారంట. మచ్చకాయ తగులుతున్నాయి, ఆరుమూరలండి. సైజు బాగుంది, రంగు బాగుంది. 11,500 ఒకళ్ళు, 12,000 ఒకళ్ళు రాశారంట. కానీ బాగా చల్లదనం అన్న. ఆరుమూరు కావా కొద్దిగా సేల్స్ ఉందిగా, వాటిలో వెళ్ళిపోతాయి. మచ్చకాయ ఉందిను, సైజు ఉంది, కలర్ ఉంది, బాగా చల్లదనం, రంగు మాత్రం ఎక్సలెంట్గా ఉంది. 11,500 నుంచి 12,000, 3,000 వేశారు తేతాలు.
బాగున్నాయి, సైజులు ఉన్నాయి బాగా. ఇవి కూడా తేతాలు మంచి రంగులు ఉన్నాయి. 13,000 తేతాలు, బాగా రంగులు పర్లేదు, డ్రైలు ఉన్నాయి. చల్లదనాలు చూడండి, బెస్ట్ చల్లదనం మచ్చకాయ లేకపోతే 17,500 నుంచి 18,000 రాస్తున్నారండి. ఇదైతే 17,000, ఈ 17,000, ఏమో 17,500 రాశారు. బెస్ట్ చల్లదనాలు మచ్చకాయ లేకుండా ఉంటే రాసులలో తేజాలు. డీలక్స్ క్వాలిటీ మాత్రం డీలక్స్. రోమి 26 16,000 రాశారు. 26 అండి, రోమి 26 డీలక్స్ 16,000. ఎక్కడన్నా ఒక కాయ మచ్చ తగులుతూనే ఉంది, కాకపోతే పెద్ద లెక్కేం కాదు దీంట్లో, డీలక్సే అంతే, సూపర్ డీలక్స్ ఏం కాదు. తేజ 19,500 ఒకళ్ళు, 19,800 ఒకళ్ళు వేసారంట. డీలక్స్ కానీ సూపర్ డీలక్స్ అయితే కాదు. 19,500, 19,800, 20,000 రాయలేదు. ఇది డీలక్స్ అంటే సూపర్ డీలక్స్ ఏం కాదు. మీడియం తేజ ఆరుదల ఉంది, మచ్చకాయ కాదనని తెలపరు ఉంది అంతే. బీహార్ వాళ్ళు కొంటున్నారు, 17,000 వేసారు. సైజ్ తక్కువ, తెలపరు ఉంది కానీ మచ్చకాయ లేదు దీంట్లో. బీహార్ వాళ్ళకి వేశారు 17,000. ఆరుదలు ఉంది, ఆరుదలే కావాలి ఏదైనా కానీ, ఆరుదలు అంటే పోతున్నాయి. రంగులు బాగున్నాయి, 8,000 వేశారు. సింజెంటా తాలు మీరు చూసే 5531 సింజెంటా తాలండి, 8,000 వేశారు. రంగులు బాగున్నాయి, 8,000 వేశారు. ఏమో సీడ్ తాలు, రంగు బాగున్నాయి, ఇవి కూడా 7,500 ఆ రేంజ్లో వేసారు. కాకపోతే నలుపుకాయ తగులుతుంది. ఇవి కూడా 7,500 వేశారు. క్లాసిక్ తాలు ఇవన్నీ. వీటిలో నలుపులు తగులుతున్నాయండి, రంగు బాగున్నా నలుపులు తగులుతున్నాయి. మచ్చకాయ లేదు, మీడియం బెస్ట్. 334 అండి. మచ్చకాయ లేదు రంగు దీంట్లో అసలు, రంగు హైలైట్. 14,000, 14,000 ఈ రకాలు. షార్క్ 1 ఈ లావు టైప్ ఉంది, 16,000 వేశారు. చూడండి డీలక్స్లు ఇవి, లావు టైప్ ఇది. ఇది సన్నం టైప్ చూడండి, తేజలాగా ఉంది ఇది. 26 రోమి 26 అసలు సైజులే లేవు, ఎట్లున్నాయి చూడండి, సన్నగా ఉన్నాయి. 15,000 వేశారు, ఆరుదలు ఉన్నాయి.
26 15,000 వేసారు. ఓ సూపర్ డిలక్స్ అండి ఆర్మూరు, 15,000 రాశారు. అసలు చూడండి ఎట్టుండయో, సూపర్ అంటే సూపర్ సైజులు. ఎక్స్పోర్ట్ వాళ్ళు రాశారండి, సూపర్ 15,000 రాశారు. బా క్వాలిటీ అమ్మా సైజు డీలక్స్, సూపర్ డీలక్స్ 15,000. నలపకాయ తగులుతున్నాయి. ఏ సీడ్ రకాలు ఇవన్నీ, సైజులు ఉన్నాయి, రంగులు ఉన్నాయి. తెల్ల మచ్చకాయలు తెలప తగులుతాను, ఇట్లా తగులుతాను. క్లాసిక్లు అన్నీ ఉన్నాయి. ఏమో డీడీ లాగా ఉన్నాయి, ఇవి కూడా 3-4 అని లాగా ఉన్నాయి. ఇవన్నీ 12,000 వేసారు, 12,000 వేసారు క్లాసిక్. అంటే పండు తగులుతుంది డ్రైలో, డార్క్ కలర్ వచ్చింది బాగా, మచ్చకాయ ఎక్కడైనా ఒకటి ఉంది. 12,000 వేసారు. కలరు డార్క్ కలర్ వచ్చింది, అది తగులుతుంది. డీడీ తాలు క్రాసింగ్ తాలు చల్లదనం ఉంది కదా లైట్గా, చల్లదనం 8,000 వేసారు.
చల్లదనమే.
కానీ డీలక్స్ తాలు, డీడీ తాలు లైట్ చల్లదనం, మరి అంతేం కాదు, లైట్ చల్లదనం. ఆరిన తర్వాత నీళ్లు కొడతారండి కర్నూలు, అది మెయిన్. రంగులైతే డీలక్స్ తాలు. బుల్లెట్ తాలు 7,000 7,500 వేసారంట. ఎరుపు వచ్చిందని అడిగితే ఎరుపు రాలేదండి అని చెబుతున్నారు. మొత్తం తాలుగాయలు అయినాయి అంట వర్షానికి. బుల్లెట్ తాలు 7,000 7,500 వేసారు. 273 అండి, ఒరిజినల్ 273 కాబట్టి కొద్దిగా అంత డార్క్ రాలేదు, కానీ ఫుల్ డ్రై అండి. 273 13,500 వేశారు. ఇదే క్వాలిటీ కొంతమంది 14,000 దాకా పడుతున్నాయండి. 13,500 నుంచి 14,000 పడుతున్నాయి. ఫుల్ డ్రై, కలర్ బాగుంది, డీలక్స్ 273. ఈ గద్వాల ఏరియా అండి, మచ్చకాయ లేవు, తెలపర లేదు, ఆడదల బాగుంది, రంగులు బాగున్నాయి. 334లు బెస్ట్ 18,000 18,500 వేశారు. ఈ 18,000 వేశారు, ఇదేమో 18,500 వేశారు. బెస్ట్లు బా ఫుల్ డ్రై అండి, మంచి ఆరుదల అసలు, పెళ్ళ పెళ్ళ పెళ్ళమంటున్నాయి. రంగులు బాగున్నాయి. 334 తాలు.
ఇదేమో 8,500 వేసారండి, రంగు బాగుంది. ఇదేమో 8,000 వేసారు. ఈ 8,000 ఇవేమో రంగు ఎరుపులాగా ఉంది, 8,500. 334 తాలు కొత్తవి మీడియాలండి. ఆరుమూరు 12,500 వేసారు. తలపర తగులుతుంది మీడియాలు, పైగా తలపర తగులుతుంది. ఆరుదలు ఉన్నాయి మళ్ళీ, ఇదిగో తలపర ఉంది, ఆరుదలు ఉంది. ఆరుమూరు మీడియాలు 12,500.
ఫుల్ అవుతాయి.
8,000, 8,500 వేసారు ఆరుమూరు తాలు. అందులో ఈ షార్క్ తాలు కూడా అయ్యే రేటు పడ్డాయి. 2 బస్తాలు కదండి, 2 బస్తాలని ఇంకా రేటు 8,000, 8,500 ఆరుమూరు తాలు కిందలో పోయినాయి. ఇక్కడ నుంచి చూడు అంతా ఎరుపులాగా ఉంది చూడు. దగ్గరికి వెళ్తే తాలు కాదు, చూడు ఎరుపులాగా ఉంది. 14,500 వేశారు.